ఆగక్కడ. నువ్వే ఇంట్లో అడుగు పెట్టే ముందు నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
ఏమండి?
సమాధానం చెప్పమంది నిన్ను కాదు, వాణ్ణి.
సరే, అడగండి.
తండ్రిగా నీకే విషయంలోనైనా లోటు చేశానా?
లేదు.
చిన్నప్పటి నుంచి నువ్వేది కోరినా కాదన్నానా?
లేదు.
మరి అటువంటప్పుడు నలుగురిలోనూ నాకు అప్రదిష్ట తెచ్చిపెట్టే పని నువ్వెందుకు చేస్తున్నావు?
నేనేం దొంగతనం చేయలేదు, రంకుతనం చేయలేదు.
ఆ రెండు మాత్రమే నేరాలా? అంతస్తు నిలబెట్టుకోలేకపోవటం, కన్నవాళ్లను క్షోభ పెట్టడం అంతకు మించిన నేరాలు.
నేను కాదంటే మీరు ఒప్పుకుంటారా? పైగా ఇప్పుడు నేను జైలు శిక్ష అనుభవించిన నేరస్తుణ్ణి.
అందుకే చెప్తున్నాను, తెలిసి గాని తెలియక గాని ఏ గొడవల్లోనూ తలదూర్చనని, ఇక ముందెప్పుడూ నా ముందు దోషిగా నిలబడనని నీ తల్లి మీద ప్రమాణం చేయి.
చేస్తే?
ఈ ఇంట్లో నీకు స్థానం ఉంటుంది.
చేయకపోతే?
మనకున్న అనుబంధం ఇంతటితో తెగిపోతుంది.
అయ్యయ్యో, ఏమిటండి ఆ మాటలు?
నేనేం మాట్లాడుతున్నానో వాడికి నాకు అర్థమైంది. ఇప్పుడు వాడు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నీ మీద వాడికి ఎంత ప్రేమ ఉందో నీకు అర్థమవుతుంది. ఏ మాట్లాడవే.